PF ఖాతాదారులకు పెద్ద ఊరట. ఇక నుంచి మీ PF అకౌంట్లోని డబ్బులు తీసుకోవాలంటే రోజుల పాటు వేచి ఉండాల్సిన అవసరం లేదు. కేవలం సెకండ్లలోనే PF ఖాతాలోని నగదు తీసుకోవచ్చు. దీనివల్ల అత్యవసర సమయంలో ఎలాంటి ఇబ్బంది పడడం ఉండదు. PF ఖాతాదారులకు త్వరలో EPF good news తెలపనుంది. ఇప్పటి వరకు PF ఖాతాలోని నగదును ఉపసంహరించుకోవాలంటే EPFO అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఆన్లైన్లో దరఖాస్తు సమర్పించాల్సి వచ్చేది. అందుకోసం ఇతర డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాల్సి వచ్చేది. అలా దరఖాస్తు సమర్పించిన తర్వాత EPFO అధికారులు పరిశీలించి క్లెయిమ్కు ఆమోదం తెలుపుతున్నారు. ఇందుకోసం 2 లేదా 3 లేదా 4-5 రోజుల సమయం పడుతుంది. ఈ ప్రక్రియలో డబ్బులు అకౌంట్లో పడాలంటే 3 లేదా 4 రోజుల సమయం పడుతుంది. ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో నగదు అవసరమైతే EPF ఖాతాదారులకు ఇబ్బంది అవుతుంది. కానీ ఇక నుంచి PF ఖాతాదారుల కష్టాలకు తెరపడనుంది. కేవలం సెకండ్ల వ్యవధిలోనే PF అకౌంట్లోని నగదును తీసుకోవచ్చు. ATM లేదా UPI apps ద్వారా సెకండ్లలోనూ ఉపసంహరించుకోవచ్చు. దీనివల్ల అత్యవసర సమయంలో డబ్బులు అవసరమైతే PF ఖాతాదారులకు ఈ ఫీచర్ ఎంతగానో ఉపయోగపడనుంది. 2026-27వ ఆర్థిక సంవత్సరం ప్రారంభమవుతున్న ఏప్రిల్ నుంచి ఈ సదుపాయం కల్పించనుంది. ఇందుకోసం EPFO organisation bank ఎండ్లో మార్పులు చేస్తుంది. తొలుత నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న భీమ్ UPI యాప్లో ఈ సౌకర్యం అందుబాటులోకి తీసుకురానుండగా, ఆ తర్వాత ఫోన్పే, గూగుల్ పే లాంటి ఇతర UPI ప్లాట్ఫామ్స్తో PF డబ్బులు విత్డ్రా చేసుకునే ఫీచర్ ప్రవేశపెట్టనుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా కోట్ల మంది ఉద్యోగులకు EPF ఖాతాదారులు ఉన్నారు. వీటి ద్వారా వచ్చిన సొమ్ముతో దాదాపు 26 లక్షలకు పైగా ప్రొవిడెంట్ ఫండ్ EPFలో నిర్వహిస్తోంది. దీంతో ఖాతాదారులకు ప్రయోజనం చేకూర్చేలా డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించుకునేందుకు సిద్ధమవుతోంది. డిజిటల్ ఇండియాలో భాగంగా దేశవ్యాప్తంగా టెక్నాలజీని అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది. అన్ని రంగాల్లో టెక్నాలజీని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తోంది. అలాగే ప్రజలకు సులువుగా గవర్నెన్స్ అందించేందుకు డిజిటల్ విధానాన్ని ఉపయోగించుకుంటోంది. ఇందుకోసం వెబ్సైట్, యాప్లు రూపొందిస్తుంది. అలాగే EPFలో కూడా డిజిటల్ విధానాన్ని ప్రవేశపెట్టి ఖాతాదారులకు మరింత వేగంగా సేవలు అందించేలా సిద్ధమవుతోంది. అలాగే ఏప్రిల్ నుంచి ATM ద్వారా PF నగదు తీసుకునే అవకాశం కూడా కల్పించనుంది. ఇందుకోసం PF ఖాతాదారులు అకౌంట్లు, డెబిట్ కార్డులు EPFO link చేయనుంది. దీనివల్ల PF ఖాతాదారులకు ATM ద్వారా తమ అకౌంట్లోని డబ్బులు తీసుకోవచ్చు. దీంతో ఇక నుంచి రోజుల పాటు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు.